ఈరోజు తెలంగాణలో హైడ్రా పేరుతో చెరువులను కాపాడాలని, ప్రభుత్వ భూములను కాపాడాలని, భావి భవిష్యత్ తరాలకు ఇవి మిగులాలి అని చెప్పి ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. ఆ ప్రయత్నం బాగుంది, ఆ నిర్ణయం బాగుంది. కానీ దీనిలో మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు, రెంటెడ్ ఉన్నవాళ్ళు ఇబ్బంది పడడం జరుగుతుంది. దీంట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు కానీ, ఆ కమిషనర్ గారు కానీ, ఆ యొక్క అధికారులు కానీ ముందుగా ఎక్కడైతే మీరు మార్కింగ్ చేసి, ఎక్కడైతే ఎఫ్టిఎల్ బఫర్ జోను మీరు గుర్తింపు చేస్తారో దానిలో ఉన్న అక్రమ కట్టడాలు ముందుగా ఇటువంటి ఈ సోషల్ మీడియాలో ఈ తప్పుడు వార్తలు, లేకపోతే పిల్లలతో మాట్లాడించడము, ప్రభుత్వం మీద చెడ్డ పేరు తేవడము, ఇవి జరగకుండా ఉండాలి అంటే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ దీనికి మద్దతు ఇవ్వాలంటే, ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలంటే, మీరు మార్కింగ్ చేసిన తర్వాత ఎవరైతే దానికి పర్మిషన్లు ఇచ్చిన అధికారులు అయితే ఉంటారో వారిని అక్కడికి తీసుకెళ్ళాలి. ఇది ఏ రకంగా, ఏ చట్ట ప్రకారంగా మీరు దీనికి పర్మిషన్ ఇచ్చారు అని చెప్పి ప్రతి ఒక్క అధికారిని అక్కడ నిలబెట్టే మీరు మాట్లాడాలి. అప్పుడు తెలంగాణ సమాజం కానీ అక్కడున్న పేదవాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. ఇది చెయ్యకుండా అధికారులు ఇచ్చారు, మేము చేశాము అని అంటే ఎవ్వరు కూడా దీన్ని ఒప్పుకోరు. దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, మీకు ఎవరైతే సలహాలు ఇస్తుర్రో మరి ఏం చేస్తుర్రో అర్థమైతలేదు, కానీ మీరు లేదా ఇదంతా బడా బాబులను కొట్టడానికి కోసమే ఇది ఇప్పుడు ముందడికి తీసుకొచ్చినట్ట, లేదంటే హైకోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక చట్టం చేసి బడా బాబులను కొడదామన్న ప్లానా, మీ రాజకీయ ఉద్దేశమా తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ అంటారు. 10 సంవత్సరాల తర్వాత, తెలంగాణ ఏర్పడిన 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్కి అధికారం ఇచ్చినప్పుడు మీరు తీసుకున్న నిర్ణయం ప్రజలు ఆమోదించాలి. అప్పుడే మీ రాజకీయ భవిష్యత్తు కూడా బాగుంటుంది, కార్యకర్తలు కూడా బాగుంటారు. ఆలోచించి పనిచేయండి. అంతేగాని ఎవరి మీదనో ఉద్దేశపూర్వకంగానో లేదంటే ఈ పని చేస్తేనే మాకు పేరు వస్తుందన్న ఉద్దేశం వదిలేయండి. ఎవరైతే పర్మిషన్లు ఇచ్చిర్రో వారిని అక్కడికే తీసుకెళ్ళండి, వాళ్ళకు వివరించండి, ఆ సామాన్య ప్రజలకు వివరించండి, ఆ బిల్డర్లకు కూడా వివరించండి. ఎవరైతే తప్పుడు డాక్యుమెంట్లు పెడతారో వారిని కూడా కఠినంగా శిక్షించండి.
ఎవ్వరు కూడా మీకు అడ్డు చెప్పరు. అప్పుడే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజలు మీకు మద్దతు ఇస్తారు. అలాగే మూసీ నది మీరు బాగు చేయాలనుకుంటారు. ఇప్పుడు ఇక్కడ హైడ్రా అని పేరు పెట్టి ఇక్కడ ఈ పని చేసుకుంటూ అక్కడ ఆ పని చేసుకుంటుంటే ఎవరైనా ప్రజలు కన్ఫ్యూజ్ అవుతారు. అదే ఎప్పుడొచ్చి ఏం గులగొడతారు, ఏం చేస్తారని కన్ఫ్యూజ్ అవుతారు ఖచ్చితంగా. ఒక పని తర్వాత ఒకటి చేయండి, అంత తొందర పడకండి. మీరు ఎంత తొందరపడ్డా ఇవాళ మొదలు పెడితే రేపు అయిపోదు ఏ పని కూడా. చాలా టైం పడుతుంది దీనికి. వివరించండి. మంత్రులు కూడా ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, వెళ్ళండి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళతో కూర్చొని పని చెప్పండి. అప్పుడు ప్రతిపక్షాలకు నోర్లు ఎక్కడికి వెళ్ళి వస్తాయిగా, ప్రతిపక్షాలకు మాట్లాడే ఛాన్సే ఉండదు. ఈ సోషల్ మీడియా కూడా దుష్ప్రచారాలు కూడా రావు అసలు. ప్రజల్లోకి వెళితేనే మీరు చెప్పేది అది మంచా చెడా అనేది ప్రజలు ఆలోచిస్తారు. దీనికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు ప్రజల్లోకి రండి, ఈ మంత్రులతో కూడా కాదు, వీళ్ళకి ఎవ్వరికి మాట్లాడేంత లేదు. ఖచ్చితంగా మీరు రండి, ప్రజలకు చెప్పండి. అలాగే మీరు ఇచ్చిన హామీలు కూడా, మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు కావచ్చు, ఇంకా ఇచ్చిన హామీలు ఏవైనా సరే మేము ఈ రకంగా చేస్తున్నాము, ఈ విధంగా చేస్తున్నాము అని చెప్పి చెప్పండి. ఇక్కడ అలా చెప్పడం ద్వారా ఏమైందంటే రైతులు కూడా కాస్త మీకు సమయం ఇస్తారు, మీరు చేసేది చూస్తారు వాళ్ళు కూడా, నిరుద్యోగులు కూడా ఎవరైనా. ఇప్పుడు ఏంటంటే ప్రతిపక్షాలకు మీరు ఇచ్చిన హామీలు పెన్షన్లు అంటారు, లేదంటే మహిళలకి తన 2500 అంటారు, ఇక తులం బంగారం అని ఏదో ఇక అన్నీ తీస్తూ ఉంటారు. అన్నీ ఇటు హైడ్రా, ఇటు మూసీ నది, లేదంటే ఇవ పెన్షన్లు అని ఇవన్నీ అన్నీ ఇదంతా మీకు మెడకు చుట్టుకుంటాయి. దయచేసి తెలంగాణ అంటే ఎవరో ఒక పార్టీ కోసం కాదు, తెలంగాణ అంటే ఒక సమాజం. ఎన్నో పోరాటాలతో తెచ్చుకున్న ఈ తెలంగాణను ఒక మంచి మీరు పరిపాలించండి, అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా చేయకండి. ఎవరైనా ప్రతిపక్షాలైనా అధికార పార్టీ అయినా సరే దయచేసి ఆలోచించండి, ప్రజలను భయపెట్టకండి. ఈరోజు ఏమవుతుందో రేపు ఏమవుతుందో అన్న భయాన్ని తీసేయండి. మీరు చేసే పని చెయ్యండి, కానీ ప్రజలకు వివరించండి. అది కాలేజీలు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ఇంకేదైనా కానీ పెద్ద పెద్ద వారి వెంబట పడ్డప్పుడే మీకు ప్రజలంతా మద్దతు ఇస్తారు. న్యాయస్థానాలు కూడా మీకు మద్దతు ఇస్తాయి. మీరు ఆ పని చెయ్యండి. ఎవరో ఏదో మా ప్రభుత్వాన్ని కూలగొడుస్తారనో లేదంటే ఇంకేదో వ్యతిరేకత వస్తుందనో ఇవన్నీ భయాలు మీరు కూడా వదిలేయండి. మీకు భయం ఉంది, ప్రజలకు భయం ఉంది. ఇది ఈజీగా ఏర్పడుతుంది, ఖచ్చితంగా ఏర్పడుతుంది. మీరు ఇలాగే అందరికీ అవకాశాలు ఇచ్చుకుంటూ, ప్రతిపక్షాలకు మాట్లాడే అవకాశం ఇచ్చుకుంటూ ప్రతి ఒక్కరు చేసుకుంటూ పోతే సో ఇలాంటి చిల్లర సోషల్ మీడియాల ద్వారా కూడా చెప్పిందే చెప్పించుకుంటూ, తిట్టిన వాళ్ళని మళ్ళీ తిట్టించుకుంటూ ఇట్లనే ప్రతిరోజు దీన్ని కంటిన్యూ చేస్తుంటారు. ఖచ్చితంగా దీనికి ఫుల్ స్టాప్ పెట్టండి. ప్రజలను మాత్రం భయభ్రాంతులు చేయకండి, ఆలోచించి పనిచేయండి.